V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల క్షేత్రంలో శరన్నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని భద్రాచలంలో వేంచేసి దేవస్థానంలో వేంచేసుకున్నటువంటి అమ్మవారు ఈనాడు మనకి సంతాన లక్ష్మీ రూపంలో దర్శనాన్ని కృపజేస్తూ ఉన్నారు. సమస్త జననీం వందే చైతన్య స్తన్యదాయిని అని చెప్పినట్టుగా సమస్తానికి మాతృస్థానంలో ఉన్నటువంటిది అమ్మవారు. ఎలాగైతే మనకి నారాయణుడు జనక స్థానంలో ఉన్నాడో అలాగే అమ్మవారు మాతృస్థానంలో ఉన్నారు. అలా ఉన్నటువంటి అమ్మని అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అంటూ భగవద్రామానుజులు కీర్తించడం జరిగింది. అటువంటి అమ్మని ఎవరైతే ఆరాధిస్తారో చతుర్భుజాలతో మనాడు ఈనాడు మన దర్శనాన్ని కృపజేస్తూ ఉన్నారు అమ్మవారు. పైన రెండు చేతుల్లోనూ రెండు కలశాలు ధరించి అభయ వరద ముద్రలను కూడా ధరించి ఈనాడు మనకి దర్శనాన్ని కృపజేస్తున్నటువంటి ఈ అమ్మవారిని ఎవరైతే దర్శిస్తారో వారికి సత్సంతానం కలుగుతుందని, సంతానపరమైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తొలుగుతాయి అని చెప్పి మనకి శాస్త్రం చెబుతోంది. అంతేకాకుండా మనకి సంఖ్యాశాస్త్రం సప్త సంతానాలు అని చెప్పేసి గొప్ప విషయాన్ని చెబుతుంది. అలాగా ఈ సంతాన లక్ష్మీ రూపాన్ని ఆరాధించడం వల్ల మనకి సప్త సంతానాలు అభివృద్ధి చెందుతాయని చెప్పేసి సంఖ్యాశాస్త్రపరంగా మనం చెప్పుకోవచ్చు. అటువంటి చల్లని తల్లి అయినటువంటి సంతాన లక్ష్మిని దర్శించి విశేష ఫలాలను పొందవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.